Hello everyone, welcome to Indian Travel Guide. నేను మీ జీవీఆర్ నండి. ఏమండి, ఇప్పుడు మీరు చూస్తున్నది Warangal zoo park, Kakatiya zoological park. ఇదైతే సోమవారం పూట సెలవండి. ఖచ్చితంగా మీరు గుర్తుపెట్టుకోండి, ఎక్కడికి వెళ్ళినా సరే జూ కనుక ఉంటే కనుక ఆ సిటీలో ఆ జూ పార్క్ ఎప్పుడు సెలవు కనుక్కొని ఆ తర్వాత మీరు ట్రావెల్ ప్లాన్ చేయండి. ఇది వరంగల్ టూరిస్ట్ ప్లేస్లో రెండవదండి. జస్ట్ లోపలికి ఎంట్రన్స్ వచ్చి 50 రూపీస్. ఇది 1000 పిల్లర్స్ అంటే 1000 స్తంభాల టెంపుల్ దగ్గర నుంచి జస్ట్ 4 కిలోమీటర్స్ అండి. ఏమండి, ఇక్కడ ఒక అద్భుతం ఉందండి, నేను ఎక్కడా చూంది, మీరే వినండి. సో విన్నారు కదా, అలా నడుచుకుంటూ వెళ్దాము. ఒక్కోటి మీరు చూస్తూ ఉండండి. ఇందులో ఉన్న గొప్ప విషయం చెప్తాను. ఇందాక మీరు చూస్తారు కదా, అరుపులు విన్నారు కదా, ఆ అరుపులు అంటే నేను ఎన్నో జూ పార్క్ తిరిగాను, ఎక్కడెక్కడ ఎన్నో చూశానండి నేను, ఎక్కడ కూడా నేను వినలేదు. చక్కగా ఇక్కడ ఉన్న పర్యావరణ కేంద్రంలో అండి లాస్ట్లో వస్తుంది మీరు తిరిగేటప్పుడు, అక్కడ మీరు ఖచ్చితంగా లోపలికి వెళ్ళండి, అద్భుతంగా ఉంటుందండి ఆ పర్యావరణ కేంద్రం. అందులో అన్ని రకాల జంతువుల యొక్క అరుపులండి. చాలా నాకు ఆనందం వేసింది. అది ఎక్కడ నేను చూడను కూడా చూడలే. మొత్తం దీని విస్తీర్ణం వచ్చి 50 ఎకరాలు ఉంటుందండి. ఇందులో జింకలు, లేళ్ళు, దుప్పులు, కోతులు, ఎలుగుబంట్లు, అనేక రకాల జంతువులు, చిలకలు, పావురాలు, నిప్పుకోళ్ళు, నెమళ్ళు ఎన్నంటే అన్ని ఉన్నాయండి. కానీ అద్భుతంగా ఉందండి. 1985లో దీన్ని ప్రారంభించారండి. అట్లాగే ఏంటంటే ఇక్కడ బోర్డు ఇందాక చూసారు కదా బోర్డు, ఒక పాము కరిస్తే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, కంగారు పడకూడదు, భయపడకూడదు, ఇట్లాంటివన్నీ చాలా ఉన్నాయండి. మీరు ఇక్కడ చూడండి, అసలు ఎక్కడికైనా వెళ్ళినప్పుడు food పెట్టకూడదండి. ఏమంటే మన food వేరు, వాటి food వేరండి. ఇప్పుడు మన ఎక్కడ రోడ్డు మీద ఏదైనా పెట్టామంటే అర్థం చందమండి. జూ పార్కులో అలా food పెడితే ఎట్లా చెప్పండి, కరెక్టేనా? వాటికి అనారోగ్యం వస్తే ఏంటి చెప్పండి? జూ పార్క్ వాళ్ళు చూసుకుంటారు కదా మొత్తం అంతా కూడా. మనం అలా food పెడితే వాటికి మనం నష్టం చేసినట్టు. ఎట్టి పరిస్థితుల్లో మీరు food పెట్టకండి, నెత్తి నోరు కొట్టుకుంటానే ఉంటారు food పెట్టకండి. కొన్ని చోట్ల జంతువులకు food పెట్టలేదు కాబట్టి చాలా thanks అని బోర్డులు కూడా పెట్టారు. ఇక ఆలోచించండి ఇంకా. ఏమండి, ఇందులో మాత్రం అండి చిరుతపులి వరకు ఉందండి. ఇక ఏనుగులు అట్లాంటివి అయితే ఏమీ లేవు. కాకపోతే ఇక్కడ బాగా నచ్చింది ఏంటంటే కార్తీక మాసం అప్పుడు కూడా ఇక్కడ చాలామంది వస్తుంటారంట. చాలా విశాలమైన ప్లేస్ అండి, ఎంత బాగుందో అసలు. చూడండి, అదే చీతా స్పెషల్ అట్రాక్షన్ అనమాట అది. ఈ నిప్పుకోడి ఇవన్నీ అండి. చక్కగా మీ జూ పార్క్ అంతా మీరు చూస్తూ ఉండండి. ఏంటంటే అండి, ఇందులో మాత్రం అండి పర్యావరణ కేంద్రానికి ఒకసారి వెళ్ళండి. సీతాకోక చిలక పార్క్ ఉంది, చక్కగా వెళ్ళొచ్చు, తిరగచ్చు, హ్యాపీగా చేయొచ్చు. అలాగే బ్యాటరీ కార్ కూడా ఉందండి ఫెసిలిటీ. ఇదే మీరు చూస్తున్న సీతాకోక చిలక. ఏమండి, నేను ఒకసారి ఒక విషయం చెప్తానండి, ఇక్కడే నేను చదివానండి. ఏమండి, ఆయుష్ ఎలా పెరుగుద్ది అంటే కనుక కేవలం అండి మనం చెట్ల మధ్య ఉండటం వల్ల, టూరిజం చేయటం వల్ల, అనేక ప్రదేశాల్లో మన కొండ ప్రదేశాలు ఇట్లాంటి ప్రదేశం వెళ్ళటం వల్ల అంటే ఆయుష్ పెరగటమే కాదండి, ఎంతో అనారోగ్యం, ఎన్నో రకాల రోగాలు ఇట్లాంటివన్నీ కూడా పోతాయండి. నేను ఇక్కడే ఉందండి. ఇదే మీరు చూస్తున్న పర్యావరణ కేంద్రం. ఇందులోనే అనేక రకాల జంతువుల అరుపులు చక్కగా మీరు వినొచ్చు, ఒరిజినల్గా అనమాట. ఏదో అక్కడ ఇక్కడ వినేసి ఇదే సింహం అరుపు, ఇదే సీతాకోకచిలుక శబ్దం అంటే కాదండి. ఇక్కడ ఒరిజినల్గా చక్కగా మనం A to Z చూపిస్తారండి. చక్కగా మనం బటన్ నొక్కామనుకోండి ఆ వాయిస్ వచ్చేస్తుంది అనమాట ప్రతిదీ కూడా. చూడండి లోపల ఏంటంటే ఈ పురాతన సంబంధించినవన్నీ కూడా ఉన్నాయి. కొన్ని జంతువుల యొక్క అవశేషాల గురించి ఇట్లా అన్నీ ఉన్నాయండి మొత్తం అంతా. అలాగే భూమి ఎలా పుట్టింది, ఎన్ని సంవత్సరాలు పుట్టింది, ఇది చాలా చాలా అసలు వాల్యుబుల్ అన్నమాట, తెలుసుకోవాల్సిందనమాట. ఎన్నో వందల సంవత్సరాల శిలాజాలు కానీ మీరు ఎక్కడికి వెళ్ళినా సరే జూ పార్కులు ఇట్లాంటివన్నీ వెళ్ళారనుకోండి, జంతువులను చూడటం కాదు, ఆహ్లాదంగా ఉండటం కాదు, బ్రీతింగ్ అనేది చాలా లెవెల్ పెరుగుతుందండి. అది నేను జస్ట్ ఇక్కడే నేను తెలుసుకున్నాను. అందుకనే ఏంటంటే నేను చక్కగా మీకు చూపిస్తాను. చూడండి, అట్లాంటి బటన్స్ ఉంటాయండి ఇక్కడ. ఆ బటన్ నొక్కితే కనుక ఆ వాయిస్ అనేది వచ్చేస్తుంది అనమాట. మీరు వినండి, నేను మొత్తం పెడతాను. ఎలా ఉంది? బాగుంది కదా చక్కగా. ఆ తర్వాత బయటకు వచ్చేసేద్దాం. ఏమంటే ఈ జూ పార్క్ చెప్పా కదా, మళ్ళీ ఒకసారి చెప్తాను. లోపల ఎంట్రన్స్ వచ్చి 50 రూపీస్, సోమవారం పూట సెలవండి. చక్కగా వచ్చేయండి. ఇక్కడి నుంచి ఏంటంటే వరంగల్ ఖిల్లా, వరంగల్ కోట అండి. అసలు ఆ వరంగల్ కోట ఉంటుందండి, అబ్బా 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 అబ్బా. అసలు మీరు అసలు థర్డ్ వీడియో అదేనండి, వరంగల్ టూరిస్ట్ దాంట్లో టూరిస్ట్ ప్లేస్లో థర్డ్ వీడియో అదేనండి. అసలు నిజంగా అండి అద్భుతం అండి. మీరు జూ పార్క్ నుంచి అంటే పొద్దున్నే మనం వేయి స్తంభాల గుడి చూసాము, నెక్స్ట్ ఇది చూసాము, నెక్స్ట్ ఇక్కడి నుంచి అండర్ బ్రిడ్జి అంటే అక్కడికి వెళ్తే అక్కడ వరకు సర్వీస్ ఆటో వెళ్ళి అక్కడి నుంచి ఏంటంటే మీరు చక్కగా మళ్ళీ అక్కడికి వెళ్ళిపోవచ్చు. ఆ థర్డ్ వీడియోలో మీరు అద్భుతం చూడండి, నేను ఎక్కువ చెప్పను. ఓకేనా? మీ జీవీఆర్, thank you.